హాయ్ అండి, అంతా బాగున్నారా అండి? ఇవేమిటో అనుకుంటున్నారా? వీటిని ఏమంటారు? మాకైతే చిన్న రాజ్మా అంటారండి. నేను అటు వైజాగ్ వైపు వెళ్ళినప్పుడు గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉన్నాను, బాగా తిరిగాను. అవన్నీ కూడా మీకు వీడియో పెట్టాను కూడాను. అక్కడ అది ట్రైబల్ ఏరియా అండి, బాగా సంతలు ఎక్కువగా పెడుతుంటారు. సంత అంటే అన్నీ ఒకే చోట పెట్టరండి, రోడ్ల పొడవుతా ప్రతి ఊర్లో రోడ్ల పొడవుతా సంతల్లాగా అందరూ వచ్చి ట్రైబల్స్ పెట్టుకుంటారండి. అక్కడ అన్ని రకాలు దొరుకుతాయి. మనకి ఇన్ని కావాలని కాదండి, వాళ్ళు ఇది ఇంత అని చెప్పి చెప్తారు. ఎంత డబ్బా, చిన్న డబ్బా యాభై రూపాయలు అలా చెప్పారు. అన్ని రకాలు నాలుగైదు రకాలు తెచ్చుకున్నాను నేను, నల్ల ఉలవలతో సహా. నల్ల ఉలవలతో కూడా నేను మీకు వీడియో పెట్టానండి. వాటిని శుభ్రంగా నాలుగు గంటలు నానబెట్టి గాలించి కుక్కర్లో పెట్టి రెండు విజిల్స్ తీసామంటే చాలండి. చూడండి ఎలా ఉడికిపోయాయో, చక్కగా ఉడికిపోతాయండి. ఆ నీళ్లు కూడా పడబోయక్కర్లేదండి. వాటితో ఏం చేస్తారో కూడాను ఇంకో నెక్స్ట్ వీడియోలో పెడతానండి. వీటిని చిన్న రాజ్మా అంటారండి. షుగర్ ఉన్న వాళ్ళకి సాయంత్రం పూట స్నాక్స్ కింద తింటే చాలా మంచిదండి. ఇవి పిల్లలకు కూడాను చాలా పుష్టికరమైన ఆహారం అండి. గుగ్గిళ్ళు ఉడికిన తర్వాత పొయ్యి మీద పాన్ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయి, మీ ఇంట్లో కానీ ఉంటే ఉప్పుడు మిరపకాయలండి, నాలుగు ఉప్పుడు మిరపకాయలు మజ్జిగిరిచి అలా వేసుకున్నామంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి. అదిగోనండి ఉప్పుడు మిరపకాయలు కూడా వేసాను నేను. ఉప్పుడు మిరపకాయలు లేకపోతే ఎండు మిరపకాయ ఇంకొకటి వేసుకుంటే సరిపోతుంది కారానికి. కొద్దిగా కరివేపాకు, ఇవి బాగా వేపిన తర్వాత ఆ గుగ్గిళ్ళలో కలుపుకోవటమేనండి. చాలా ఈజీగా అయిపోయే స్నాక్స్ ఐటమ్ అండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే కూడా పెట్టడానికి బాగుంటాయండి ఇవి. పిజ్జాలు, బర్గర్లు, పానీపూరీలు, ఫాస్ట్ ఫుడ్డు, కేకులు ఇవన్నీ పిల్లల ఒంటికి మంచివి కాదండి. ఇలాంటి ఐటెం మీరు వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి తయారు చేసి పెట్టండి, నోరెత్తకుండా తినేస్తారు. కొద్దిగా ఒక్క ఉల్లిపాయ సన్నగా తరిగి కూడా వేసుకొని వేపుకోవాలండి. మరీ అంత ఎక్కువ వేగక్కర్లేదండి ఉల్లిపాయ కూడాను, మధ్యస్థంగా వేగితే చాలండి. అంటే గుగ్గిళ్ళలో కదా టేస్ట్గా ఉంటాయండి. అలాగే ఉంటే ఉన్న వాళ్ళైతే వారంలో ఎక్కువసార్లు గుగ్గిళ్ళ కింద సాయంత్రం పూట స్నాక్స్ కింద తీసుకుంటే చాలా మంచిదండి. పెసలు కానీ ఇలాంటివి కానీ ఎలా అయినా కానీ బొబ్బర్లు కానీ అన్నీ బాగుంటాయండి. సాయంత్రం పూట గుగ్గిళ్ళుగా తయారు చేసుకొని మన అన్నంతో పాటు కుక్కర్లో పెట్టేసుకున్నామంటే పెద్ద శ్రమ కూడా ఉండదు కదండి. ఇది చాలా ఈజీగా అయిపోయే ఐటము. ఇవి ఉడికించిన నీటితో కూడా మనం చారు కనుక పెట్టుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి, చాలా బాగుంటుంది కూడాను. మీరు ఎప్పుడూ ట్రై చేయలేదా? నేను ఎప్పుడూ ఇలాగే చేస్తూ ఉంటానండి.
మనము ఎలా అలవాటు చేస్తే తిండికి అలా అలవాటు పడిపోతారండి. మనం మంచి మంచి అలవాట్లు చేయాలి వాళ్ళకి. ఆన్లైన్లో దొరుకుతున్నాయి కదా అని చెప్పి అన్ని రకాల ఫుడ్ పెట్టకూడదండి ఎక్కడికన్నా వెళ్ళినా కానీ. Thank you for watching.